జ్ఞానం ఉన్నంత మాత్రాన మనం బతకలేం. లా అండ్ ఆర్డర్ తెలిసినంత మాత్రాన మనం బతకలేం. రాజ్యాంగం తెలిసినంత మాత్రాన మనం బతకలేం. సొసైటీ మీద ప్రతి సబ్జెక్ట్ మీద మనకు అవగాహన ఉన్నంత మాత్రాన మనం బతకలేం. ఈ గూగుల్ మ్యాప్లు ఇవన్నిటి మీద మనకు అవగాహన ఉన్నా బతకలేం. మన బతకాలంటే సూత్రం ఒకటే. ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, జూనియర్ అయినా, సీనియర్ అయినా, సీనియర్ ఎంప్లాయ్ అయినా, ఎవడైనా, సీనియర్ సిటిజన్ అయినా, నువ్వైనా నేనైనా బ్రతికి బట్ట కట్టాలంటే జ్ఞానం ఉంటే సరిపోదు. జ్ఞానానికి మూలమైన చెప్పండి యెహోవా యందలి భయభక్తులు కావాలి. ఐఏఎస్ ఆఫీసర్కి, ఐపీఎస్ ఆఫీసర్కి ఆ భయభక్తులు లేవు కనుకే చెప్పండి భార్యను చిత్రవదకు గురి చేసి చంపేశాడు. ఆ ఐఏఎస్ ఆఫీసర్కి జ్ఞానం ఉందంటారు లేదంటారు? ఉంది. ఆయనకి బుక్ నాలెడ్జ్ ఉందంటారు లేదంటారు? ఉంది. ఆయనకి సొసైటీలో లా అండ్ ఆర్డర్ తెలుసా తెలీదా? తెలుసు. ఆయనకి రాజ్యాంగం తెలుసా తెలీదా? తెలుసు. ఆయనకి ఎవ్రీ సబ్జెక్ట్ మీద అవగాహన ఉందా లేదా? ఉంది. ఆయన అన్ని సబ్జెక్టులు డీల్ చేయగలడా చేయలేడా? చేయగలడు. అరే ఇంత జ్ఞానం ఉన్నవాడు మానవత్వం ఏమైందిరా? ఏమైందని తన భార్యను అలా చంపేశాడురా? ఇంత జ్ఞానవంతుడు ఎలాంటి పని అలా చేశాడురా అన్న ప్రశ్న మీకు అర్థమైతే అన్నీ ఉన్నాయి, కానీ జ్ఞానం ఉన్న ఆయనకి చెప్పండి యెహోవా ఎడల భయభక్తులు లేదు.